ఇరవై ఏడు తీసుకోండి.
ఇదిగో ఇంకోటి.
చలో రే బాబు
నాని, ఆ అరవై రెండు రైతులు నువ్వే కాపాడాలి. ఆ. ఆ? వస్తుంది, నువ్వు కొంటే వస్తుంది, ఏమున్నది? ఆ, వస్తుంది, కొను. నాకంత సినిమా లేదు కానీ నువ్వు కొను. ఐడి చెప్పు. ఇది
నాలుగు వందల ఇరవై ఏడు. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనం ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం మూడో పదమూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రజెంట్ మనం మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఆ సరుకు అనేది చాలా తగ్గడం అయితే జరిగింది. ఎందుకంటే మన మహబూబాబాద్ లోకల్ ఏరియా నుంచి కాకుండా కొంచెం బయట నుంచి కూడా సరుకు రావడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడక్కడ రైతులు మాత్రం ఆ ఖమ్మం మార్కెట్ కంటే వరంగల్ మార్కెట్ కంటే కొంచెం ఇక్కడ రేటు విషయంలో పాజిటివ్ థింకింగ్లో ఉంటుంది. ఎందుకంటే మనకు కమిషన్ కూడా ఒక్క రూపాయి అకౌంట్లో వేయించుకుంటే రెండు రూపాయలు మనం క్యాష్ తీసుకుంటే అయితే కొనుగోలు అయితే ఉంటుంది. కాబట్టి కొంతమంది అయితే ఇక్కడికే తీసుకురావడం అనేది చూస్తున్నారు. ఎందుకంటే మొన్న ఖమ్మం మార్కెట్లో చాలా దారుణంగా కొంటున్నారని చాలామంది రైతులు కూడా బాధపడ్డారు. అదేవిధంగా మా ఒక టాటా సుమోని కూడా తగలబెట్టడం జరిగింది, అంటే కారు కూడా తగలబెట్టడం జరిగింది. రైతులే అందరు కలిసి ఏం చేసినా కానీ ఇక మా రైతులకు ఏం ఎక్కువగా ఏం జరగదండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఈరోజు మనం చూసుకుంటే మాత్రం రేట్లు ఈరోజు లో క్వాలిటీ నుంచి చూసుకుంటే మాత్రం చాలా వరకు కొంచెం ఆ చిన్న కాయ సైజులు, చాలా తక్కువ కాయ సైజులు అయితే కొన్ని కొన్ని లాట్లు అయితే రావడం జరిగాయి. అవి కూడా పదిహేను వేల నుంచి పదహారు వేల ఐదు వందలు ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు జరిగాయి. అది కాకుండా కొంచెం సైజు కొన్ని కొన్ని కాయలు సైజు ఉండడం, కొన్ని కాయలు సైజు లేని వాటి అయితే పదిహేడు వేల నుంచి అయితే పద్దెనిమిది వేల లోపల అయితే కొనుగోలు అయితే జరిగింది. అవి కూడా పదిహేడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు అయితే చాలా వరకు లాట్లు అయితే కొనుగోలు జరిగాయి. అదేవిధంగా మనము సూపర్ డీలర్స్ క్వాలిటీలో చూసుకుంటే మాత్రం ఇరవై వేలు అయితే కొనుగోలు అయితే జరిగాయి. అదేవిధంగా మీడియం క్వాలిటీలో అంటే కొంచెం మంచి కలరు సైజు ఉన్న వాటికైతే పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు పంతొమ్మిది వేల మధ్యలో అయితే కొనుగోలు అయితే జరిగాయి. అవి కూడా ఎక్కువగా ఏం రావట్లేదండి, అది కూడా తక్కువగా వస్తుంది. చాలా మంది ఏసీలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఏసీలో చాలా మంది దాచుకుంటున్నారు. ఎందుకంటే దాచుకుంటే కానీ తప్పేం లేదు, ఎందుకంటే ఫ్యూచర్లో పెరిగితే ఒక మూడు వేలు నాలుగు వేలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏసీలో పెట్టుకుంటున్నారు. చెప్పండి అన్న, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
నేను పదమూడు తీసుకొచ్చాను.
పదమూడు తీసుకొచ్చారా? ఈ సంవత్సరంలో ఒక ఎకరానికి మీకు ఎంతవరకు పండింది?
చాలా తక్కువ, కొన్ని తాళైనాయి, కొన్ని మేలై మంచి కాయలు అయినాయి. ఈ ఒక లాసు ఇరవై బస్తాలు అయినాయి మొత్తం కలిసి.
ఒక ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది? మొత్తానికి ఇరవై బస్తాలు అంటే పది క్వింటాలు, అటు ఇటు అనుకో పది తొమ్మిది క్వింటాలు. చూస్తున్నావు కదా, ఈ విధంగా అయితే ఎకరానికి అయితే దిగుబడి రావడం అయితే జరుగుతూ ఉంది.
చాలా లాస్.
మీదే ఊరు?
మాది బయ్యారం మండలం, బిరోన్ మడవ.
బయ్యారం బయ్యారం మండలం నుంచి అయితే రావడం అయితే జరిగింది.
బయ్యారం.
కొంచెం ఇటు నుంచి పది పదిహేను కిలోమీటర్ వరకు ఉంటుంది రైతుది. ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం జెండాపాట ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ జెండాపాట ఇరవై వేల నాలుగు వందల రూపాయలు అయితే చేయడం జరిగింది. నిన్న మాత్రం ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. మనం నిన్న మార్కెట్ రాలేదు, మొన్న కూడా రాలేదు. ఎందుకంటే మనము మా మా మధ్యప్రదేశ్లో అయితే మనం అయితే పంపించాము. ఎందుకంటే మా చుట్టూ తోటలన్నీ అయిపోయాయి. ఇక కొంచెం కొంచెం ఉన్న తోటలన్నీ తెంపడానికి ఇక మా ఊరోళ్ళు వస్తారు కాబట్టి మా తోట కూడా ఇంకా తెంపేది ఉంది. మూడో కటింగ్ వాళ్ళు రెండో కటింగ్ వరకు తెంపుకొని వెళ్ళిపోయారు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ రోజు జెండా పాట ఇరవై వేల నాలుగు వందల రూపాయలు అయితే జెండా పాట చేయడం జరిగింది. ఓకే అండి, అందరి బాయ్.